చెప్పు.
మాకు ఇల్లు రాలే. ఎన్ని సంవత్సరాలు మేము 30-35 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం.
ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చినావు ప్రజావాణికి?
ప్రతిసారి వచ్చిన ప్రతి సంవత్సరాలు ఎన్నిసార్లు వస్తున్నా ఏమంటున్నారు, పేపర్ తీసుకుంటలేరు, ఏం లేరు.
సంవత్సరం నుంచి. ఏమంటారు లోపట్ల?
ఆడబో ఈడబో వెళ్తే ఎక్కడెక్కడ పోవాలి మేము?
తీసుకుంటున్నా అని చెప్తున్నారు కదా పేపర్లు.
తీసుకుంటలేరు అన్న, ఉట్టి చూస్తున్నారు. ఆడ ఏమంటారు, ఆఫీస్ అంట, ఏదో ఆఫీస్కి పోవాలంట. ఏం మనుషులేమా తిరగడం? ఎంతసారి తిరగాలి అన్న? మాకు ఇల్లు రాలే అని వచ్చినాం. గ్యాస్కి చెప్తే గ్యాస్కి అంట జిహెచ్ఎం ఆఫీస్కి పోవాలంట. ఆడికి పోయి ఏం చేయాలి మళ్ళీ? ఇదెందుకు పెట్టుకున్నారు? ప్రజాపాలన అంట ఎందుకు పెట్టుకున్నారు మళ్ళీ?
మంచిది కాదు ఇది ప్రజావాణి.
ఏంటి మాకైతే ఏమి కాలే, ఏమి కాలే, ఇల్లు కాలే,
అందలేవా 6 గ్యారెంటీలు? అందలేవా 6 గ్యారెంటీలు?
ఏమి రాలే మాకు. ఉట్టి బస్సు ఉంటే మేము బస్సులో తిరుగుతామా? ఏం తిరగం మేము బస్సులో. ఏం గ్యారంటీ ఏం రాలే మాకు. ఏం చేయాలి చెప్పు? ఇల్లు ఉన్నాయి, కట్టలే వాళ్ళకి, బిల్డింగ్ ఉంటే వాళ్ళకి వచ్చినాయి. మేము రెంట్ కట్టి ఉంటున్నాం, మాకు ఉంటలేదు.
ఇప్పుడు మరి ఎట్లుంది ఇప్పుడు సంవత్సరం అయింది congress party అధికారానికి వచ్చి ప్రజాపాలన అంటుంది.
బాలేదు బాలేదు, ఏం మంచి పని చేస్తలేరు, ఏం లేదు. కేసీఆర్ అన్న బాగుండే, revnth reddy అన్న ఏం పని చేయలే మాకు.
చేసిన అంటుంది కదా అన్ని.
ఏం చేసినారు మాకైతే? ఏం చేయలే మాకు, ఏమీ రాలే. నేను అదే అంటున్నా, ఏమీ రాలే మాకు. మాకు ఇల్లు అయినా రావాలి, ఇల్లు కూడా వస్తలేదు. 10 సార్లు చెప్తే మీరు ఆ మీసే కబు మీసి అవ్వండి పోవండి, ఆడబోండి ఈడబోండి, ఏంది తిరగాలి మమ్మ నేను? ఎన్నిసార్లు చెప్పులు మొత్తం పోతున్నాయి. ఏంది మేము బండిలు నడిపిస్తా, ఇల్లు పని చేస్తా. అది ఇల్లు వస్తేనే ఏమైనా ఉండి ఇంట్లో తిందామంటే మాకు అయితలేదు ఇల్లు కూడా. ఏం చెప్పాలి చెప్పండి? ఏం చేయాలి చెప్పండి? కేసీఆర్ అన్న ఏం చేయాలి చెప్పండి? ప్రజాపాలన ఏం చేస్తలేరు, ఏం చేస్తలేరు ప్రజాపాలన.
రైట్. ఏంటి సమస్య ఏంటిది? ఎందుకు వచ్చినావు ప్రజావాణికి? లోపట్ల ఏమంటున్నారు?
సార్ నా పేరు శ్రీశైలం అండి. నేను బాగా అంబర్పేట నుండి వచ్చాను. మాకు 2016లో డబుల్ బెడ్రూమ్ అప్లై చేసినాం సార్. మేము అప్లై చేస్తే మాకు ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ రాలేదు. లోకల్ లీడర్స్ని లోకల్ అడిగితే ఏమంటున్నారు అంటే వస్తుంది మీకు అంటని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు మరి కొత్తగా congress party అధికారంలోకి వచ్చింది. వీళ్ళ అధికారం వీళ్ళ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్నావు. మరి నువ్వు ప్రజావాణి ఏదైతే దరఖాస్తు ఇచ్చినావా?
దరఖాస్తు ఇచ్చినామండి, దరఖాస్తు ఇవ్వడానికి వచ్చినాము.
ఏమంటారు మరి?
వస్తా అంటే ఆల్రెడీ కోటి మంది అప్లై చేసుకున్నారు ఈ ప్రభుత్వంలో. కోటి మందికి ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము తీసుకుంటాం మీకు అంటని చెప్పి దాదాపు ఒక 100 మందిని తిప్పి పంపించారు. ఇప్పుడు లోపల ప్రజావాణిలో 100 మందిని తిప్పి పంపించారు.
ఏ లోపల ప్రజావాణిలా?
మేము ఎక్కడెక్కడి నుంచో వస్తున్నామండి. వాళ్ళకి ఎంక్వైరీ ఎప్పుడు కావాలి? కోటి మంది తీసుకున్న వాళ్ళకి ఎంక్వైరీ ఎప్పుడు కావాలి? మాకెప్పుడు ఇవ్వాలి? మేము చేసుకున్నది 2016లో వేసుకున్నామండి, ఇంతవరకు మాకు రాలేదు డబుల్ బెడ్రూము. మా అత్తమ్మ ముగ్గురు ఆడపిల్లలను పెట్టుకొని కిరాయి ఇంట్లో ఉందండి.
మరి ఎట్లుంది ప్రజాప్రభుత్వం అంటున్నారు, ప్రజాపాలన అంటున్నారు, ఎట్లుందంటావు?
ప్రజాపాలన అంటే అందరికీ సమన్వయ న్యాయం చేస్తే బాగుంటుందండి. అందరికీ 6 గ్యారంటీలు అంటే కొన్ని వస్తున్నాయండి.
6 గ్యారెంటీ మరి అందినాయి నీకు? 6 గ్యారెంటీలు
దీపం పథకం కింద వస్తుంది మాకు, అంత పింఛన్ వస్తుంది, 2000 వస్తుంది ముసలోళ్ళకు.
ఏమేమి వస్తున్నాయి? ఇంకా ఎంత వస్తుంది? 4000 ఇస్తాడు కదా, మరి రాలేవా?
4000 రాలేదండి ఇంకా.
మరి 6 గ్యారెంటీలు అందినాయి అన్నావు కదా,
6 గ్యారెంటీలు ఏదో ఒకటో రెండో వస్తాయి కానీ 6 గ్యారెంటీలు ఇంతవరకు ఎక్కడ అమలు అయినామండి? అమలు కాలేదు.
అమలైనా అని చెప్తున్నా, అమలైనా అని చెప్తున్నా కానీ.
ఏడైనా అండి అమలు. మీరు చూస్తున్నారు కదా, జనాలను తెలుస్తుంది కదా. ఏదో మాకైతే డబుల్ బెడ్రూమ్ కావాలండి మాకు ఖచ్చితంగా. ఆ కోటి మందికి ఎప్పుడు అప్లై చేస్తారు, ఎప్పుడు చేస్తారు? మాకు మాత్రం డబుల్ బెడ్ గ్యారంటీ ఇస్తే సరిపోతుందండి. ఆంధ్ర సెటిలర్స్కి ఇచ్చారండి డబుల్ బెడ్రూమ్స్, ఇప్పుడు మాకు రావట్లేదు.
రైట్
తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళకు మాకు డబుల్ బెడ్రూమ్ రాలేదండి.
రైట్
ఎవరెవరికో ఆల్రెడీ ఉన్నోళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. అధికారులు ఎలా పడితే అలా ఇచ్చారండి. ఏమన్నా ఎంక్వైరీ చేసిరా? ఒక డబుల్ బెడ్రూమ్కి ఎంక్వైరీ చేసిరా? ఎంక్వైరీ లేదు, ఏం లేదు. వాళ్ళకి ఇల్లు ఉండగా ఇల్లు ఇచ్చారండి వాళ్ళు.
రైట్. సరేమ్మా, ఏంటి సమస్య ఏంటి?
మేము రామ్నగర్ నుండి వచ్చినాం సార్. మాకు ఇండ్ల గురించి వచ్చినాం సార్. మేము మాకు ఎక్కడ గజం జాగలేదు, మేము చాలా పేదవాళ్ళం ఉన్నాము. ఇండ్లు ఇక్కడికి ఇదే ఫస్ట్.
ఏమండి మరి ప్రజావానికి ఎన్నిసార్లు వచ్చినావు?
లకడి కలెక్టర్ ఆఫీస్కు చాలా సార్లు పోయినాం, మండల ఆఫీస్కు చాలా కలెక్టర్ ఆఫీస్కు.
ఏది ప్రజావానికి? కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణి పెట్టినప్పుడు లేక వట్టి మరి ఏమంటుండు ప్రజావాణి లోపట్ల?
మీకు లిస్ట్ ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది అంటున్నారు, ఫోను రాలేదు. అప్పుడు ఇచ్చే దగ్గర పోయి అడిగితే ఏమంటారు, వెనక చీర లిస్టులో వస్తుంది పేరు, వెనక చీర లిస్టులో వస్తుంది పేరు అంటున్నారు. ఆ ఏ లిస్టులో రాలే మా పేరు.
ఇది ప్రజావాణి మరి అది పెట్టుకున్నారు అప్లికేషన్?
అప్పుడు కూడా పెట్టుకున్నాం సార్, పెట్టుకుంటే వస్తుంది అన్నారు, ఎన్నికలకు ఎలక్షన్లు అయిపోగానే వస్తుంది అన్నారు. మాకు గ్రీన్లు వచ్చింది ఇక్కడికి, అయినా కానీ మాకు రాలే.
మరి ఇది అభయహస్తం కింద 6 గ్యారెంటీలు వచ్చినాయి మరి.
మేము 6 గ్యాస్ అప్లై వచ్చింది అన్నారు, కథం గ్యాస్ పేపర్ తెచ్చిండ్రు, 500 మాకు పడలేదు, పడతలేవు.
గ్యాస్ డబ్బులు కూడా పడట్లేదు మాకు.
పడకపోతే ఒక నెంబర్కి ఫోన్ చేయమని అందులో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
2500 వచ్చినాయి మరి.
మాకు వితంతు, మా ఆయన లేడు, వితంతు పింఛను వస్తుంది, ఒక రేషన్ బియ్యం వస్తున్నాయి. మాకు గవర్నమెంట్ సొమ్ము అంటే గవ్వే సార్, వేరే ఏం లేదు. మాకు జర బీద వాళ్ళం, మా పిల్లల ముఖం చూసి, మాకు బాబు 10th, మాకు ఇల్లు ఇస్తే మాకు అదే 10,000 దేవుడిని లెక్క గుర్తు చేసుకుంటాం, ఎల్లకాలం యాద్ చేసుకుంటాం.
ఎట్లుంది మరి?
మాకు ఇల్లు ఇస్తే. మా ఆయన లేడు, పిల్లలు ఇద్దరు. మాకు పదో క్లాస్ చదివే బాబు చదువు ఆఫ్ చేసి పని చేస్తున్నాడు. నాకు హెల్త్ బాగుండదు, నాకు 2 ఆపరేషన్లు ఉన్నాయి. నా పిల్లలు పాపం వాళ్ళు కష్టం చేసి నన్ను సాస్తున్నారు. ఇప్పుడు నాకు ఏం లేదు. మాకు ఇల్లు వస్తే జర సాయం చేసినట్టు ఉంటుంది గవర్నమెంట్, గుర్తు పెట్టుకుంటాం ఎల్లకాలం. జర మమ్మల్ని గరీబ్ వాళ్ళం బీద వాళ్ళని చూసి ఇల్లు ఇవ్వండి, మీకు దండం పెడతాం, కాళ్ళు మొక్కుతాం.
చెప్పండి మీరు.
నమస్తే సార్. మాకు రేషన్ కార్డు చాలాసార్లు ఎన్నిసార్లు అప్లై చేసినా రావట్లేదు సార్. మాకు ఇద్దరు ఆడపిల్లలు, పిల్లల చదువులకి ఎక్కడికి వెళ్ళినా రేషన్ కార్డు కావాలి అంటున్నారు.
ఎన్నిసార్లు వచ్చినావు ప్రజావానికి?
ఇదే ఫస్ట్ టైం.
ఏమంటే లోపల అప్లికేషన్ ఇచ్చిరా?
తీసుకోవట్లేదు.
ఎందుకు
ఇంతకుముందు తీసి అప్లై చేశారు కదా, మీ ఇళ్ళకి వస్తారంటున్నారు, ఇళ్ళకి రావట్లేదు వాళ్ళు, తీసుకోలేదు.
లోపల అప్లికేషన్ తీసుకుంటా మీరు పెట్టిన అప్లికేషన్ అడిగిరా మరి ఎందుకు తీసుకుంటలేరని?
ఆహా, మీ ఇళ్ళ దగ్గర వెళ్ళి అడగండి. ఇక్కడ ఇంటి దగ్గర వార్డెన్ వాళ్ళని అడగమని, వార్డెన్ వాళ్ళు ఇళ్ళ దగ్గరకు వచ్చి ఎవరు సర్వే చేయట్లేదు మా సైడ్.
ఎవరిని అడగమన్నారు ఇంటి దగ్గర?
మా ఆడపిల్లకి చదివించుకుంటున్నాం, మాకైతే మగపిల్లలు లేరు. పిల్లల్ని బాగా చదివించుకోవాలి అని మాకు ఆశగా ఉంది. కానీ రేషన్ కార్డు లేకపోతే ఎక్కడికి వెళ్ళినా హాస్టల్లో కానీ ఎక్కడ తీసుకోవట్లేదు. మా పాప బాగా చదువుతుంది, తను మంచి మెరిట్ స్టూడెంట్, టాపర్ కూడా.
రైట్
కానీ డబ్బు లేక మేము వెనకాడుతున్నాము. మాకు రేషన్ కార్డు ఖచ్చితంగా కావాలి.
రైట్ రైట్. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
సార్ రామ్నగర్ నుంచి వచ్చినాము.
ఏంటమ్మా?
పెద్దవాళ్ళందరికీ నమస్కారం సార్. నాకు ఇల్లు గురించి సార్ ప్రాబ్లము, ఇల్లు లేదు, మేము రెంట్ కట్టుకోలేకపోతున్నాము. పాప చదువుకుంది, బాబు చదువు ఆపేసిండు, మెకానిక్ నేర్చుకుంటుండు, ఇప్పుడు నేర్చుకోమని చెప్పిన. నేను ఒక్కదాన్నే సంపాదించాలి సార్, ఇల్లు కిరాయిలు కట్టుకోలేకపోతున్నాము. పాప చదువు కూడా ఆపేయాలా, ఇది ఫీజులు కట్టలేక అది కట్టలేక చాలా ఇబ్బందిలో ఉన్నాం సార్. నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, ఒంట్లో ఇప్పుడు బాగాలేదు. ఇప్పుడు గర్భసంచికి పుండు అయిందంట, ఆపరేషన్ చేయాలి అంటున్నారు. 1,00,000 రూపాయల దాకా అడుగుతున్నారు సార్. చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది ఉంది. నాకు భర్త లేడు, భర్త చనిపోయిండు. ఇప్పుడు పిల్లలు ఇద్దరిని నేనే చూసుకోవాలి సార్. చాలా అంటే చాలా ఇబ్బంది. నాకు ఏం ఎక్కువ ఎవరిని ప్రభుత్వాన్ని ఏది ఎక్కువ ఆశించట్లేదు సార్. ఖాళీ నాకు ఒక ఇల్లు ఇస్తే, ఇగో ఎప్పుడో పెట్టుకున్నాం సార్, ఇది చాలా రోజుల కింద. ఇగో చూడండి సార్, ఇగో చాలా రోజుల కింద పెట్టుకున్నాం సార్ ఇది ఇల్లు. అది పోయింది. సరే మరి మొన్న వచ్చినాక మొన్న ఇది పెట్టుకున్నాం సార్. ఇది పెట్టుకున్నప్పుడు కూడా ఇంకా అసలు ఏం సపోర్ట్ చేయట్లేదు. ఇక్కడికి వస్తే ఇక్కడికి వద్దు, అక్కడికి వండి అంటున్నారు, అక్కడికి వస్తే ఇక్కడికి రాండి అంటున్నారు. చాలా ఇబ్బందిగా మేము బస్సులో ఎక్కి తిరగలేకపోతాం, పనులు చేసుకుని సార్, బాసన్లు గిన్నెలు తోముకుంటా
ఎట్లుంది మరి ప్రజాపాలన ఎట్లుంది congress?
సార్. ప్రజల పాలన మంచిగా నాకు ఇల్లు వస్తే నాకు బెటరే సార్ అది. ఎందుకంటే మనకి ఏది స్పెషాలిటీ అనేది
గరీబ్ వాళ్ళని బీద వాళ్ళని గుర్తించి సాయం చేయండి సార్.
ఏది అనేది లేనిది ఎవరు మంచి ఎవరు చెడని ఎలా చెప్తాం సార్ మేము? నాకేం సాయం చేస్తే ఏ ప్రభుత్వం ఏ సాయం చేయలేదు. సరే సాయం చేస్తే నేను వాళ్ళే దేవుళ్ళు అని మొగ్గుకుంటాం. మేము ఏదో గెలిస్తే ఓట్లు వేసి మేము ఏదో గెలిపించుకున్నాం సార్. సరే అందరిలో మాకు ఏదైనా సాయం చేస్తే నిమ్మలం కదా సార్. ఏ సాయం చెప్తే ఏం చేస్తాం సార్ మేము? సాయం అనేది లేదు. కానీ దయచేసి సార్ మీరు సాయం చేయండి.